మిత్రులారా, నేను చివరిగా ఒకటే మాట చెప్తాను. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఆల్రెడీ రాములు గారే ఓట్ ఆఫ్ thanks చెప్పాడు. అయితే జి రాములు గారు అంటే వాళ్ళ ఇంటి పేరు గుండమల్ల రాములు. కానీ వరంగల్లో నాకు చిన్నప్పుడు తెలిసింది ఏంటంటే గుడిసెల రాములు అని పేరుండేది. అంటే గుడిసెలు వేయించేది అన్నట్టు. అక్కడ సుమారు 30,000 గుడిసెలు వేయించినటువంటి చరిత్ర నాగయ్య గారు, రాములు గారు వీరికి ఉంది అనేటువంటిది ఒక గొప్ప అంశంగా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా హైగ్రీవాచారి ల్యాండ్ అండ్సే ఈరోజు కోట్ల రూపాయల టర్నోవర్, కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి. ఆ భూమి రావటం వెనకాల ఇక్కడ ముగ్గురు ముఖ్యమైనటువంటి అతిరథులు ఉన్నారు, అతిరథ మహారాజులు. కాకి మాధవరావు గారు ఉన్నారు, అట్లాగే జస్టిస్ చంద్రకుమార్ గారు ఉన్నారు, అట్లాగే జి రాములు గారు ఉన్నారు. అసలు తెలంగాణ ప్రభుత్వం ఆ హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఈ ముగ్గురిని పిలిచి సత్కరించాల్సి ఉండే, ఆ పొరపాటు చేసి ఉన్నారు వాళ్ళు. ఇప్పటికైనా లేకైనా ఆ భూమి ప్రభుత్వపరమైందంటే ఈ ముగ్గురు యొక్క మహానుభావుల యొక్క కృషి అనేటువంటిది నేను చెప్పదలిచాను. అట్లాగే ఎమర్జెన్సీ టైంలో కూడా చాలా నిర్బంధమైనటువంటి పరిస్థితులలో కూడా ఒక ఆదర్శ వివాహం, అట్టడుగునున్నటువంటి ఒక దళిత కులంలో అప్పర్ క్యాస్ట్గా భావిస్తున్నటువంటి సమాజంలో ఒక రెడ్డి సామాజిక తరగతులు ఉన్నటువంటి యువతిని పెళ్లి ఆడినటువంటి స్థితి, అది కూడా ఒక ఆదర్శమైనటువంటి జీవితం జి రాములు గారిది అనేటువంటిది నేను చెప్తున్నాను. తర్వాత ఒక ఎమర్జెన్సీ కాలంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో మా ప్రాంతం నుంచి, అంటే మహబూబాబాద్ ప్రాంతం నుంచి ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ నాకు తెలిసి లేడు దళితుల్లో, రాములు గారు తప్ప నాకు తెలిసి. మా నాగయ్య గారు వాళ్ళకు తెలిసి ఉంటుంది, వాళ్ళు ముందు తరం వాళ్ళు కాబట్టి. అట్లాంటి ఉన్నత చదువులు చదువుకున్నటువంటి నాయకుడు గారు జి రాములు గారు ఉన్నారు. అది ఒక గొప్ప విషయం అనేటువంటిది. పార్టీలో కూడా తనకు ఉన్నటువంటి అభిప్రాయాల్ని, పార్టీలో భిన్నమైనటువంటి అభిప్రాయాల్ని వ్యక్తం చేసేటువంటి ధైర్యం, శక్తి అనేటువంటిది అందరికీ కొన్ని సందర్భాల్లో ఉండదు. తను వ్యక్తం చేస్తూనే పార్టీ యొక్క ఉమ్మడి అభిప్రాయానికి కట్టుబడి ఉండేటువంటి ఒక అకుంఠిత దీక్ష, క్రమశిక్షణ అనేటువంటిది ఆయనలో ఉన్నది అనేటువంటిది నేను చాలా సందర్భాల్లో ఆయన నుంచి చూసినటువంటి ఉన్నాయి అనేటువంటిది మీ దృష్టికి తీసుకొచ్చాను. తర్వాత వీరయ్య గారు మాట్లాడుతున్నప్పుడు మీరు చూశారు, నేను ఒక శిష్యుణ్ణి గురువు గురించి ఏం మాట్లాడాలని చెప్పారు. వీరయ్య గారు కానీ నాగయ్య గారు కానీ, అది ఎప్పుడు తెలిసిందంటే ముషీరాబాద్ ఎమ్మెల్యేగా వీరయ్య గారు పోటీ చేశారు. పోటీ చేసినప్పుడు మీ గురువు ఎవరని చెప్పి విలేకరులు అడిగితే నా వెనకనే ఉన్నాడు నా గురువు అంటే ఆయన జి రాములు గారు. అప్పటిదాకా మాకు తెలియదు ఆయన గురువు అని. అట్లాగే నాగయ్య గారు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నారు, ఇక్కడ వేదిక ఇక్కడే ఉన్నారు. వారు కూడా వారి శిష్యరికంలో పెరిగిన వారు అనేటువంటిది మీ అందరి దృష్టిలో ఉండటం కోసం నేను అంటే కార్యకర్తలను ఎక్కువ మందిని తయారు చేసినటువంటి నాయకుడు పార్టీలో. నాకు తెలిసి వరంగల్ జిల్లాలో ఎక్కువ మంది కార్యకర్తల్ని ఉత్పత్తి చేసినటువంటి ఒక గొప్ప నాయకుడుగా కామ్రేడ్ జి రాములు గారు ఉంటారని చెప్పడానికి ఎక్కడ సందేహం లేదు అనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అట్లాగే చివరి మాటలు ఏమిటంటే, జి రాములు గారి నుంచి స్ఫూర్తి పొందే విషయాలు ఏమిటంటే, తాను బహిరంగ సభల్లో ఎక్కువ ఉపన్యాసం చేయకపోయినా వ్యక్తిగత చర్చల ద్వారా కమ్యూనిస్ట్ పార్టీకి ఎంతటి వ్యతిరేకినైనా లేకని, కఠోరమైనటువంటి వ్యక్తినైనా లేకని, బాగా వ్యతిరేక అయినా లేకని సానుకూలంగా మార్చగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు జి రాములు గారు అనేటువంటిది చెప్పదలిశాను. చివరిగా ఈ వేదిక మీద ఉన్నటువంటి ఉద్దండులు మీ అందరికీ తెలుసు, వీరందరూ వస్తున్నారు అని చెప్పేసి అంటేనే ఈ సభ పునీతమైనటువంటి పరిస్థితి ఉంది. హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, మాధవరావు గారు అంటే నాకైతే నాకు తెలిసి మా ఊర్లో ఒక చిన్న ఘటన చెప్పి నేను ముగిస్తాను. మా ఊర్లో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు చర్చించేది, అరే మనందరికీ భూములు వచ్చినాయి, ఇందిరాగాంధీ తల్లి ఇచ్చిందిరా అని చెప్పేసి అంటే మా నాన్న మాట్లాడేది, ఏ ఇందిరాగాంధీ తల్లిరా, మా మాధవరావు దేవుడు కాదురా, మాకు భూమి ఇచ్చిందని ఇట్లా తలకాయ వేసి ఇట్లా చెప్పేది, మా మాధవరావు గారు దేవుడు రా అని చెప్పి చెప్పేది. అంటే 4 ఎకరాల 14 గుంటలు మా ఊర్లో ఒక దళిత కుటుంబానికి దక్కింది అంటే because of Madhavarao గారే అనేటువంటిది, ఆ పేదలందరికీ భూములు దక్కినాయి అని చెప్పేసి అంటే మాధవరావు గారు. ఇట్లాంటి చాలామంది ప్రముఖులు దీంట్లో హాజరయ్యారు. ఈ సభకు హాజరైనటువంటి గౌరవ పెద్దలు, హాజరైన మీ అందరికీ పేరు పేరున ఇంతసేపు ఓపికగా కూర్చున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.